Good afternoon, welcome to doctors time. Asthma, allergy, sinus ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లి కూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి, అలాగే సైనస్కు సర్జరీ తప్పదా, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310 680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సైనసైటిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
సో మన బాడీ లోపల మనం గాలి పీల్చుకోవడానికి ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ సిస్టమ్కి మనం రెస్పిరేటరీ సిస్టమ్ అనేది అంటాము. ఈ రెస్పిరేటరీ సిస్టమ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మనం ముక్కు ద్వారా ఏదైతే గాలి పీల్చుకుంటాం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనకి బయట కనిపించేది ఇది ఒకటి మాత్రమే. లోపల ఇది చాలా కాంప్లెక్స్గా ఉంటుంది అండ్ చాలా నంబర్ ఆఫ్ ఆర్గన్స్ అనేది దాంట్లో ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువగా ఇంపార్టెంట్ ఉన్నది మనకి ఏదైతే ముక్కు ద్వారా మనం గాలి తీసుకుంటామో, మనకు రైట్ అండ్ లెఫ్ట్ రెండు నాస్ట్రల్స్ ఏదైతే రంధ్రాలు ఉంటాయో, ఇది జనరల్గా లంగ్స్ లోపల డైరెక్ట్గా కనెక్టెడ్ ఉంటుంది ఒక పైప్ ద్వారా. నార్మల్గా ఈ పైప్లో అనేది మనం ఆక్సిజన్ అనేది ప్యూర్ అనేది జనరల్గా మనం తీసుకోము. లంగ్స్లో వెళ్ళిన తర్వాత లంగ్స్ లోపల జనరల్గా బ్రాంకియోల్స్ అనేది ఉంటాయి, ఆల్వియోలై అనేది ఉంటాయి. అంటే కొన్ని స్ట్రక్చర్స్ ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. అవి జనరల్గా మన తీసుకున్న గాలి, పీల్చుకున్న గాలికి ఆక్సిజన్, ప్యూర్ ఆక్సిజన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇంప్యూర్ ఏదైతే దాంట్లో అనవసరమైన పదార్థాలు, డస్ట్ లాంటి పార్టికల్స్ ఉన్నాయి, అది కంప్లీట్గా రిమూవ్ అనేది చేస్తుంది. కాకపోతే ఈ ప్రాసెస్ అనేది మనం గాలి పీల్చుకున్నప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత ఉంటుంది సైనసెస్. సైనసెస్ అంటే మనకు ఈ ముక్కు అండ్ మన కంటి మధ్యన అండ్ పైన నార్మల్గా 4 to 5 sinuses అంటే గాలి ఉన్న కొన్ని పాకెట్స్ ఉంటాయి, కొన్ని స్పేసెస్ ఉంటాయి. ఈ స్పేసెస్ అనేది మనం నార్మల్గా బ్రీదింగ్, మనం రెస్పిరేషన్, గాలి సరిగ్గా పీల్చుకొని నార్మల్గా ఉండడానికి, కంప్లీట్ బాడీ నార్మల్గా ఫంక్షన్ చేయడానికి జనరల్గా ఉంటుంది. Because మన ఒక్కొక్క సెల్కి ఒక్కొక్క కణం ఏదైతే బాడీలో ఉంది అది ఆక్సిజన్ ద్వారానే పనిచేస్తున్నది. సో ఆక్సిజన్ అనేది సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మన ఒక్కొక్క బాడీలో ఉన్న ఫంక్షన్స్ ఏదైతే ప్రోగ్రామ్స్ ఉంటాయో అది సరిగ్గా అనేది జరుగుతూ ఉంటుంది. సో సైనసెస్ అనేది జనరల్గా దీంట్లోపల ఎలాంటి వేరే అవుట్ సైడ్ బాడీ మెటీరియల్స్ అంటే డస్ట్ కానీ ఏదైతే మనం గాలి పీల్చుకుంటామో దాంట్లోపల హెవీ ఎలిమెంట్స్ ఏదైతే ఉంటాయి, హెవీ ఐటమ్స్ ఏదైతే ఉంటాయో అది జనరల్గా మన ఈ కంప్లీట్ రెస్పిరేటరీ సిస్టమ్ అనేది క్లీన్ అనేది చేస్తుంది, ప్యూర్ అనేది చేస్తుంది.
సో సైనసెస్ అనేది నార్మల్గా అఫెక్ట్ ఎవరికి అవుతుంది అంటే ఫ్యామిలీలో ఎవరికైనా కూడా సైనస్ ప్రాబ్లం ఉన్నది, లేకపోతే ఎలర్జిక్ ప్రాబ్లం ఉన్నది. ఎలర్జీ సైనస్లో ఒకటి ఒక డిఫరెన్స్ అనేది ఉంటుంది. సైనస్లో అనేది నార్మల్గా ట్రిగర్ అనేది ఎలర్జీ ద్వారా అవుతుంది. అంటే మనం వింటూ ఉంటాము డస్ట్ ఎలర్జీ ఉన్నది అని చాలామంది చెప్తూ ఉంటారు. స్పెషల్గా ఇది మనకు ఇలాంటి మన హైదరాబాద్ లాంటి బిగ్ సిటీస్లో, మెట్రో సిటీస్లో because vehicular pollution ఎక్కువగా ఉంటుంది కాబట్టి డస్ట్ పొల్యూషన్ అనేది 90% పెద్ద సిటీస్లో చాలామందికి ఉంటూ ఉన్నది. సో ఎలర్జీస్లో ఇది ఫస్ట్ అనేది డస్ట్ ఎలర్జీ చాలా కామన్గా ఉంటుంది. ఈ డస్ట్ ద్వారా ఏమవుతుందంటే మనకు ఏదైతే మనం సైనసెస్ మనం గాలి పీల్చుకుంటున్నామో దాంట్లో క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువగా అయిపోతుంది. అండ్ దీని ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ అనేది నార్మల్గా సిమ్టమ్స్ మనం ప్రకారంగా చెప్పాలంటే సైనస్లో అన్నిటికంటే ఎక్కువగా హెడేక్. నార్మల్గా ఇలాంటి ఇక్కడ ఫ్రంటల్ సైనసెస్ ఉంటాయి, అది అఫెక్టెడ్ ఉన్నదంటే పేషెంట్కి నార్మల్గా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు సైడ్స్ లేకపోతే ఒక్క సైడ్ కంటిన్యూస్గా హెడేక్ అనేది ఉంటుంది. మార్నింగ్ లేవంగానే తుమ్ములు రావడం, కొంతమందికి తుమ్ములు రాకుండా కూడా మార్నింగ్ లేవంగానే వాళ్ళకి డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది, హెడేక్ అనేది సివియర్గా ఉంటుంది. మార్నింగ్ ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఎండ వచ్చే ముందు లేకపోతే మార్నింగ్ 10 o'clock కంటే ముందు స్పెషల్గా ఎవరైతే కొంచెం ఎర్లీగా 5 o'clock 6 o'clock లేసి బయటికి వెళ్తారో వాళ్ళకు వెంటనే తుమ్ములు రావడం అండ్ బ్రీదింగ్ ప్రాబ్లం అంటే గాలి సరిగ్గా పీల్చుకోలేకపోవడం. వాళ్ళ ఒక మెయిన్ కంప్లైంట్ ఉంటుంది, మాకు నేజల్ బ్లాకేజ్ అనేది ఉంటుంది, అంటే నోస్ బ్లాక్ అనేది ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే మీకు సైనస్ లోపల ఉన్న ప్రాబ్లం, దీనికి సైనసైటిస్ అనేది అంటాము. సో ఈ సైనసైటిస్ అనేది ఎవరికి ఉండొచ్చు? డెఫినెట్గా మీకు అలర్జీస్ ఉన్నాయి. అలర్జీస్ అంటే మేజర్గా మనకు పడని పదార్థాలు మేజర్గా మనకు ఉంటుంది. ఈ రెస్పిరేటరీ కంప్లైంట్స్లో ఈ సైనస్ ప్రాబ్లంలో డస్ట్ అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. దాని తర్వాత కొంతమందికి ఆడవాళ్ళకి ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈవెన్ ఫ్యాన్ గాలి కూడా కొంతమందికి పడదు. కిచెన్లో ఏదైతే కుకింగ్ చేస్తూ ఉంటారో అది కూడా వాళ్ళకి పడదు. వాళ్ళకు వెంటనే తుమ్ములు అనేది రావడం స్టార్ట్ అవుతుంది, కంట్లోకి నీళ్ళు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాంటి లక్షణాలు ఎవరికన్నా ఉన్నాయి అంటే డెఫినెట్గా మీకు సైనసైటిస్ ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, దీంట్లో కంపల్సరీ సర్జరీ అవసరమా? Because చాలా కొన్ని కేసెస్లో సర్జరీ అనేది అడ్వైస్ చేస్తారు. కొంతమంది దానికి చేయించుకుంటారు, కొంతమంది చేయించుకోరు. చేయించిన వాళ్ళకి కూడా కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు ఇలాంటి ఎక్కువగా పొల్యూషన్ ఉన్నది, డస్ట్ ఎక్కువగా ఉన్న సిటీలో ఉంటే వాళ్ళకు తిరిగి వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. పర్మనెంట్ సొల్యూషన్ ఓన్లీ హోమియోపతి ద్వారా ఎంతవరకు పాసిబుల్ ఉంది. చాలా వరకు మీకు స్టార్టింగ్ స్టేజెస్లో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇది రివర్స్ అనేది డెఫినెట్గా అవుతుంది. దీని ద్వారా జనరల్గా మనం హోమియోపతి ద్వారా ఇమ్యూన్ సిస్టమ్కి నార్మలైజ్ చేస్తాం. సో ఆటోమేటిక్గా ఏదైతే మనకు ఎలర్జీస్ ఉన్నాయి ఆ ఎలర్జీస్కి తగ్గించుకుంటే ఈ సైనస్ లక్షణాలు అనేది తగ్గిపోతుంటాయి. లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఆల్మోస్ట్ 90% సైనస్ కేసెస్లో మనము రివర్స్ అనేది డెఫినెట్గా చేశాము. కొంతమందికి కంపల్సరీ సర్జరీ అనేది అంటారు. అలాంటి కేసెస్లో కూడా సిమ్టమ్స్ బట్టి వాళ్ళకు బెనిఫిట్స్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సర్జరీ అనేది నార్మల్గా 10 to 20% కేసెస్లో కంపల్సరీ అయిపోతుంది. వాళ్ళు అనేది మెడిసిన్ వాడిన తర్వాత కూడా వాళ్ళకు తగ్గట్లేదు, అలాంటి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఆప్షన్ అనేది సర్జరీ అనేది ఉంటుంది. కాకపోతే ఎక్కువ శాతం అనేది సర్జరీ లేకుండా ఇది డెఫినెట్గా జరుగుతుంది. సైనసైటిస్ ఉన్నప్పుడు మీరు మెడిసిన్స్ ఎప్పుడు వాడాలి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది ఉంటుంది. మీకు కంటిన్యూస్గా మార్నింగ్ లేవగానే తుమ్ములు ఉన్నాయి, హెడేక్ అనేది ఉన్నది, నార్మల్గా ఇట్లాంటి నవంబర్, డిసెంబర్, జనవరిలో ఎప్పుడైతే వింటర్ సీజన్ చలికాలం ఉంటుంది అప్పుడు వాళ్ళు చాలా సఫర్ అవుతారు. డెఫినెట్గా అలాంటి వాళ్ళు ట్రీట్మెంట్ అనేది కంటిన్యూస్గా హోమియోపతిలో మనం 1 to 2 years and maximum 3 years అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాము, డిపెండింగ్ అపాన్ మీ సివియారిటీ. కొంతమందికి మామూలుగా ఉంటుంది, because mild, moderate and severe మూడు కేటగిరీస్ ఉంటాయి. కొంతమందికి ఓన్లీ వింటర్లోనే కొన్ని రోజులు ఎప్పుడైతే చాలా ఎక్కువ చలి ఉంటుందో అప్పుడు మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకు ఒక 1 year 2 years short courses అనేది సరిపోతుంది. ఎవరికైతే మొత్తం 1 year కంటిన్యూస్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, because అలాంటి పేషెంట్స్ కూడా ఉంటారు, ఎవరికైతే ఎప్పటికైనా ప్రాబ్లం ఉంటుంది, ఎండాకాలం అయినా సరే చలికాలం అయినా సరే ఏ సీజన్ అయినా సరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అలాంటి వాళ్ళకి కంటిన్యూస్గా కోర్స్ అనేది వాడడం అనేది కంపల్సరీ అనేది ఉంటుంది. సైనస్ అనేది డెఫినెట్గా మీకు చిన్న ఏజ్ నుంచి మీకు సిమ్టమ్స్ ద్వారా అర్థమవుతుంది. కొంతమందికి ఒక పెద్ద ఏజ్ వచ్చిన తర్వాత కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆడవాళ్ళు మెనపోజ్ తర్వాత, కొంతమంది ఆడవాళ్ళకి 45-50 years తర్వాత ఎప్పుడైతే మెనపోజ్ వచ్చేస్తుందో అప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ద్వారా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. కొంతమందికి థైరాయిడ్ వస్తుంది, కొంతమందికి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కొన్ని ప్రాబ్లమ్స్లో ఒక ప్రాబ్లం సైనస్ ప్రాబ్లం కూడా ఉంటుంది. సో డిపెండింగ్ అపాన్ మీకు ఏ ఏజ్ నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది, చిన్న ఏజ్ నుంచి అయిందా, మధ్యన వచ్చిందా, మనం డ్యూరేషన్ అండ్ దాని ప్రోగ్నోసిస్ అంటే ఇది ఓన్లీ మెడిసిన్ ద్వారా క్యూర్ అవుతుందా లేదా అది మనం ఒక్కసారి హిస్టరీ అనేది కరెక్ట్గా తీసుకున్న తర్వాత పేషెంట్స్కి కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళకి మెడిసిన్స్ యూస్ చేసేతో పాటు డయట్ అనేది కూడా మనం కొంచెం గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ దీనికి కంప్లీట్గా క్యూర్ అయ్యేటట్లు మనం డెఫినెట్గా చేస్తాము మన హోమియోపతిలో, Homeocare International లో.
ఓకే అండి, మెయిన్గా అంటే సైనసైటిస్కి సంబంధించి అంటే రూట్ కాజ్ కంపల్సరీ ఉండే ఛాన్స్ ఉందా? అంటే అసలు తగ్గదా?
సో నార్మల్గా రూట్ కాజ్ అనేది దీంట్లో ఫస్ట్ థింగ్ అనేది 50% కేసెస్ అనేది మన ఫ్యామిలీ ద్వారా ఇన్హెరిటెన్స్, వంశపారపర్యంగా. నార్మల్గా వంశంలో అంటే ఫ్యామిలీలో మదర్ ఫాదర్ కానీ, గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి కానీ, మీ దగ్గరలో ఉన్న బ్లడ్ రిలేషన్స్లో అట్లీస్ట్ ఒక 2 to 3 పర్సన్స్కి ఉన్నదంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 50% కంటే ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటాయి. సపోజ్ మీ ఫ్యామిలీలో ఓన్లీ వన్ జనరేషన్ ఎవరికో ఒక్కరికే ఉన్నది అండ్ అది ఫర్దర్గా ఇంకా ఎవరికి లేదు అంటే మీకు 10 to 25% chances అనేది ఉంటుంది. కాకపోతే ఫస్ట్ థింగ్, మీరు ఇది సపోజ్ మీ డైరెక్ట్గా పేరెంట్స్కి మాత్రమే ఉన్నది అంటే కొన్ని కేసెస్లో మేము చూసిన కేసెస్లో ఎవరికైతే స్ట్రాంగ్గా ఉంటుంది సైనస్, వాళ్ళకు కొంచెం గాలి ఇట్లా బైక్లో వెళ్తున్నారు, గాలి తగిలిందంటే అప్పుడే స్టార్ట్ అయిపోతుంది, హెడేక్ స్టార్ట్ అవుతుంది, వన్ సైడెడ్ హెడేక్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు, స్టూడెంట్స్ ఉంటే అసలుకి వాళ్ళు చదవలేరు, ఈవెన్ జాబ్ చేసే వాళ్ళు సరిగ్గా వర్క్ చేయలేరు. అలాంటి వాళ్ళకు కంపల్సరీ మదర్ ఫాదర్ రెండు ఫ్యామిలీస్లో రెండు జనరేషన్స్లో ప్రాబ్లం అనేది ఉంటుంది. అండ్ స్ట్రాంగ్గా వాళ్ళ ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. కాకపోతే సిమ్టమ్స్ వేరియేషన్స్ అనేది ఉంటాయి. కొంతమందికి మదర్ ఫాదర్కి ఇద్దరికి ఉన్నదైనా కూడా సిమ్టమ్స్ వేరీ వేరీ అవుతూ ఉంటాయి. కొంతమందికి సపోజ్ ఓన్లీ హెయిర్ వాష్ చేసినప్పుడు, హెడ్ బాత్ చేసినప్పుడు చాలామందికి తుమ్ములు స్టార్ట్ అవుతాయి, హెడేక్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ డే ఏమీ కూడా ఉండదు. ఇది కూడా మనం సైనస్ కింద కన్సిడర్ చేస్తాం. సో సిమ్టమ్స్ వేరే ఉన్నా సరే మీ ఫ్యామిలీలో మదర్ ఫాదర్కి లేకపోతే కంపల్సరీ మీ క్లోజ్ రిలేటివ్స్కి 2 మెంబర్స్కి ఉన్నదంటే మీకు వచ్చే ఛాన్సెస్ సివియర్గా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. అలాంటి వాళ్ళకు చిన్నప్పటి నుంచి ప్రాబ్లం అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచి అంటే చాలా ఒక 5 years 6 years నుంచి వాళ్ళకు ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, లేకపోతే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు చలిలో కానీ వర్షాకాలంలో ఎక్కువ ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకు. ఈవెన్ నైట్ పండుకున్నప్పుడు గాలి పీల్చుకున్నప్పుడు స్నోరింగ్ సౌండ్స్ కూడా వస్తూ ఉంటుంది, వాళ్ళు గాలి పీల్చుకునే సౌండ్ అనేది వస్తుంది. సో ఇది రూట్ కాజ్ అనేది డెఫినెట్గా మన ఇమ్యూన్ సిస్టమ్, తర్వాత సెకండ్ వచ్చేసి మన ఫ్యామిలీలో ఇది ఉండడం, అండ్ థర్డ్ వచ్చేసి మనకు ప్యాథలాజికల్ ప్రాబ్లం అంటే మన నోజ్ ఏదైతే ఉంటుందో దాని సెంటర్లో డిఎన్ఎస్ సెప్టమ్ అనేది ఉంటుంది, నేజల్ సెప్టమ్, అది కొంతమందికి డివియేటెడ్ ఉంటుంది. అండ్ సైనసెస్ ఏదైతే ఉన్నాయి దాంట్లో కూడా కొంతమందికి పుట్టినప్పటి నుంచి ప్రాబ్లం ఉంటుంది. అది సిటీ స్కాన్ చెప్పినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. సో ఈ 3 మెయిన్ కాజెస్లకి ఏదైనా ఒక్కటి ఉన్నది అంటే డెఫినెట్గా మీకు సైనస్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ కొంతమందికి ఫ్యామిలీలో ఉండదు, బట్ పుట్టినప్పటి నుంచి ఇట్లాంటి సిటీ స్కాన్లో మనం చేపించినప్పుడు కొన్ని సైనసెస్లో ప్రాబ్లం ఉన్నదని వస్తుంది. సో డెఫినెట్గా దీనికి క్యూర్ అనేది ఉంటుంది. బట్ ఇది పర్మనెంట్గా వెళ్ళిపోవాలంటే మనం డయట్ అండ్ మెడిసిన్ కొంచెం ఎక్కువ రోజుల వరకు మనం ఫాలో అనేది చేస్తే ఇది 90% కేసెస్లో ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రఫానీ బాపట్ల నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే డాక్టర్ గారండి.
నమస్తే సార్, చెప్పండి.
నా పేరు రబ్బాని, నేను రేపల్లె నుంచి మేడం. అయితే నేను నాకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ప్రాబ్లం ఉంది మేడం.
ఓకే
తరచూ జలుబు చేయటం, నీళ్ళు కారటం, అది ఏమైందంటే చలిలో తిరిగినప్పుడు, వాతావరణం మారినప్పుడు అటు చేస్తుంది మేడం. అయితే నేను ఆల్రెడీ హోమియో నేను వాడుతున్నాను మేడం.
సార్, మీరు రైట్
Homeocare International మందులు వాడుతున్నాను.
రైట్
6 మంత్స్ నుంచి వాడుతున్నాను మేడం.
రైట్ సార్, మీ ఏజ్ ఎంత సార్ ప్రెజెంట్గా?
34 madam.
Okay sir. And మీకు ఎప్పుడైనా కూడా అది పంప్స్ అనేది అంటారు, ఇన్హేలర్స్, అది వాడాల్సిన అవసరం వచ్చిందా ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా?
వాడాను మేడం, ఇంతకుముందు వాడాను మేడం.
ఓకే,
అయితే అంతకుముందు వాడేదానికన్నా కొంచెం బెటర్, పర్వాలేదు. ఇప్పుడు అవి వాడతలేదు. నేను ఆల్రెడీ 5 మంత్స్ నుంచి వాడుతున్నాను ఇది.
right sir, right
Homeocare International నుంచి నేను వాడుతున్నాను, ఈ మెడిసిన్ వాడుతున్నాను.
right
అవి ఇన్హేలర్ వాడాల, అవి అవసరం రావట్లేదు నాకు.
right, okay sir,
అయితే గొంతు టచ్ చేయడం, జలుబు చేయటం అట్లా చేస్తుంది మేడం. ఈ మెడిసిన్ వాడుతున్నా. మధ్యలో మధ్యలో ఏంటంటే కొద్దిగా ఇంగ్లీష్ మందులు కూడా వాడాల్సి వస్తుంది.
వాడాల్సి వస్తుంది. Okay sir, no problem sir, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు చెప్పినట్లు ఏజ్ వచ్చేసి 34 ఇయర్స్ ఉన్నది. చిన్నప్పటి నుంచి సైనస్ మరి అస్తమా ప్రాబ్లం అనేది ఉన్నది. అండ్ ప్రస్తుతంగా మన Homeocare International మెడిసిన్స్ వాడుతున్నారు. ఒక 5 మంత్స్ నుంచి ఇన్హేలర్స్ ఏదైతే ఉంటుండే అది వాడడం అనేది ఇప్పుడు అవసరం లేదు. కాకపోతే మధ్య మధ్యన కోల్డ్ జలుబు అవుతుంది కాబట్టి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది సార్. ఫస్ట్ థింగ్ డెఫినెట్గా మీకు మెడిసిన్స్ ఇంకా కోర్స్ అనేది మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే దీంట్లో ఒక్కటి మెయిన్గా ఉండి మీ డైలీ ఒక మార్నింగ్ 20 మినిట్స్ కొంచెం ఎండలో ఉండండి. లేవంగానే వెంటనే మీరు బయటికి అనేది వెళ్ళొద్దు. ఇప్పుడు ప్రెసెంట్గా వింటర్ సీజన్ ఉన్నది, చలికాలం ఉంది. కొంతమంది పండుకున్న తర్వాత లేవంగానే వెంటనే బయటికి వెళ్ళిపోతారు. ఇది ఎప్పుడు కూడా మీరు చేయొద్దు. అట్లీస్ట్ ఒక 1 అవర్ మీరు లోపల ఉండండి, ఎక్లిమటైజ్ చేయండి. మీరు మనం నార్మల్గా పండుకున్నప్పుడు చాలా వామ్గా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. సడన్గా మనం ఎప్పుడైతే బ్లాంకెట్ తీసి మార్నింగ్ లేస్తామో అప్పుడు టెంపరేచర్ వేరియేషన్ ద్వారా మీకు ఈ సైనస్ ప్రాబ్లం, మార్నింగ్ తుమ్ములు రావడం అలాంటి ప్రాబ్లం అనేది ఎక్కువగా అవుతుంది. అండ్ జలుబు రావడం ఇది ఎక్కువగా అవుతుంది. కాబట్టి మీరు ఇది అవాయిడ్ చేయాలి, మీరు చేయకపోతేనే మంచిది. సెకండ్ వచ్చేసి ఈ వింటర్ సీజన్లో చలికాలంలో మీరు మెడిసిన్స్ వాడుకుంటూ ఒక డయట్ నేను మీకు చెప్తాను. పాలు అండ్ పెరుగు నైట్ టైంలో ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఇది చేసుకుంటూ మీరు డెఫినెట్గా మెడిసిన్స్ కంటిన్యూ చేయండి. మీకు ఇంకా ఫర్దర్గా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది నెక్స్ట్ ఒక 6 మంత్స్లో.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రవికుమార్ ఒంగోలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
నా పేరు Ravi madam, Ongole నుంచి మాట్లాడుతున్నాను మేడం.
Okay sir,
ఒక 2 డేస్, ఒక 6 మంత్స్ నుంచి కొంచెం దగ్గు వస్తుంది మేడం, బాగా కాఫ్.
ఓకే
కాఫ్ వచ్చినప్పుడు కొంచెం కొంచెం ఆయాసంగా ఉంటుంది మేడం. వచ్చినప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్ బాగా విపరీతంగా దగ్గు వచ్చినప్పుడు కాఫ్ లాగా ఆయాసం లాగా వస్తుంది కొంచెం. వచ్చినాక అలాగా ఒక సిట్రజిన్ ఒక టాబ్లెట్ వేసుకుంటే ఒక 2 డేస్ తగ్గుతుంది మేడం. మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ అలాగే మార్నింగ్ టైం అలాగే వస్తుంది, మళ్ళీ అది వేసుకుంటే తగ్గుతుంది మేడం. అంటే ఇలా సిట్రజిన్ వేసుకోవటం వల్ల ఏదైనా ఇబ్బంది అవుతుందా, వేసుకోవచ్చా మేడం, లేకపోతే ఏదైనా యాంటీబయాటిక్ వాడమంటారా
okay okay sir. Sir మీ ప్రెజెంట్ ఏజ్ ఏంటిది? దీని గురించి మీరు ఏమైనా టెస్ట్ చేయించుకున్నారా, చేపించలేదా సార్?
మేడం?
సార్ మీ ఏజ్ ఏంటి? మీ
45 ఉంటాయి మేడం. ప్లస్ ఈఎస్ఆర్ చూపించాను మేడం, 20 అట్టుంది మేడం.
ఈఎస్ఆర్ 20 ఉంది. Okay sir.
అవును మేడం.
మీ సిటీ స్కాన్ ఏమైనా జరిగిందా? CT scan face the head the sinuses కోసానికి ఏమైనా జరిగిందా సార్?
అలాంటి ఇంకంతా హెల్తీగా ఉంటాను మేడం, అంత బాగానే ఉంటాను నేను.
Okay sir, right sir, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీరు వినండి. సో కాలర్ గారు అడిగింది ప్రెజెంట్ ఏజ్ వచ్చేసి 40 ఇయర్స్ ఉంది. 6 మంత్స్ నుంచి కొన్ని మంత్స్ నుంచి సడన్గా కాఫ్ వస్తుంది. 2 డేస్ అనేది ఇది ఉంటుంది, సెట్రిజిన్ వాడుతున్నారు. దాని తర్వాత అగైన్ ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది. ప్రెజెంట్గా యాంటీబయాటిక్స్ ఏమైనా అవసరం ఉందా సార్? చూడండి, జనరల్గా సెట్రిజిన్ కానీ యాంటీబయాటిక్స్ కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా మాత్రమే మనం తీసుకోవాలి. ఇది అవసరం ఉన్న మెడిసిన్ స్టార్టింగ్ కండిషన్స్లో డెఫినెట్గా మీకు అవసరం వస్తుంది. కాకపోతే ఒక సజెషన్ ఏంటంటే ప్రెజెంట్గా సార్ ఇలాంటి కండిషన్స్లో మీరు ఒక డాక్టర్ దగ్గర వెళ్ళి రిపోర్ట్స్ అనేది చేపించుకోండి. వాళ్ళు రాసిస్తేనే ఈ సెట్రిజిన్ కానీ యాంటీబయాటిక్స్ మాత్రమే మీరు వాడాల్సి ఉంటుంది సార్. సెకండ్ వచ్చేసి మీరు డయాగ్నోస్టిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేది ఉంటుంది, సిటీ స్కాన్ అనేది ఉంటుంది సైనసెస్ది, అండ్ ఎక్స్రే చెస్ట్ అనేది ఉంటుంది. ఇది తప్పకుండా చేపించుకోండి. ESR 20 వస్తుంది, అది ఓకే, అది మరీ ఎక్కువ లేదు, అది నార్మల్గా ఆఫ్టర్ 1 అవర్ తర్వాత అది ESR 20 అనేది కొన్ని కేసెస్లో మనం నార్మలే అంటాము. అది అబ్నార్మల్గా సపోజ్ 70-80 ఉన్నదంటే డెఫినెట్గా మీకు ఎక్కువ హై ఎలర్జీస్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే sir నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఇలాంటి మెడిసిన్స్ ఎప్పుడు కూడా మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకోకూడదు.
Okay
మనకు ప్రాబ్లమ్స్, వేరే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెజెంట్గా మీరు ఒక నార్మల్ జనరల్ డాక్టర్ దగ్గర వెళ్ళి అన్ని టెస్ట్ చేయించుకున్న తర్వాత మాత్రమే ప్రిస్క్రిప్షన్ వాడండి సార్. దాని తర్వాత కూడా సపోజ్ మీకు సాల్వ్ అవ్వట్లేదు అంటే మీరు నెమ్మది నెమ్మదిగా హోమియోపతి తర్వాత స్టార్ట్ చేయొచ్చు. బట్ ప్రెజెంట్గా అయితే మీకు ఇన్వెస్టిగేషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడు కూడా సెట్రిజిన్ కానీ యాంటీబయాటిక్స్ కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడొద్దు. ప్రెజెంట్గా మన ఇండియాలో ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, because మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్స్ అనేది స్పెషల్గా సెట్రిజిన్ కానీ ఇట్లాంటి ఎలాగ్రా కానీ లేకపోతే యాంటీబయాటిక్స్ అనేది వాడడం వల్ల మనకు ఎక్కువ ఇబ్బంది అనేది అవుతుంది సార్.
okay. నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, థామస్ కాకినాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Okay madam.
Sir చెప్పండి. నమస్తే సార్, చెప్పండి
Good afternoon madam.
Sir. Good afternoon, చెప్పండి.
అదే నాకు రొంప మేడం, నా వయసు వచ్చేసి 18 మేడం. ఊపిరి ఆడట్లేదు మేడం.
ఓకే, ఇన్హేలర్స్ ఏమైనా వాడతారా? అంటే అది పంప్ ఏమైనా అట్లా వాడతారా?
వాడాను మేడం, వాడినా తగ్గట్లేదు మేడం. అప్పటికే తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది మేడం.
ఓకే, సో తగ్గకపోతే కూడా మీరు వాడుతున్నారా, మానేసారా వాడడం అనేది?
మానేసాను మేడం. ముక్కులో వేస్తే చాలా ఘాటుగా ఉంది, నొప్పి అది మంట వచ్చేస్తుంది మేడం.
ఓకే సార్, మీరు లాస్ట్ ట్రీట్మెంట్ కోసానికి డాక్టర్ దగ్గర విజిట్ చేశారా, చేయలేదా లాస్ట్?
ఒక నిమిషం ఉండి వస్తున్నాను. ఏంటి మేడం?
ఓకే అండి, సరే, ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు చెప్పినట్లు ఏజ్ వచ్చేసి ఒక 18 ఇయర్స్ అనేది ఉన్నది. ఆస్తమా అండ్ సైనస్ లాంటి కండిషన్స్ అనేది ఉన్నాయి. ఇన్హేలర్స్ అనేది వాడుతున్నారు, జనరల్గా తగ్గట్లేదు. ఆస్తమా అనేది ఏంటిది? మన లంగ్స్ లోపల ఉన్న ఏదైతే రౌండ్ అల్వియోలా అండ్ బ్రాంకియోల్స్ ఏదైతే ఉంటాయి అది జనరల్గా నార్మల్గా పనిచేయదు. అంటే అది క్లోజ్ ఉంటాయి, దానికి కాంట్రాక్షన్ అనేది ఎక్కువగా జరుగుతుంది, అది రిలాక్సేషన్ అండ్ కాంట్రాక్షన్ నార్మల్గా ఎట్లా జరగాలి జరగట్లేదు. సో దానివల్ల మనకు ఇది ఇన్హేలర్స్ అనేది అవసరం వస్తుంది ఎప్పుడైతే ఊపిరి అనేది సరిగ్గా రావట్లేదు, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అనేది ఎప్పుడైతే వస్తుందో. సో దీనికి మనం జనరల్గా బ్రాంకియల్ ఆస్తమా అనేది అంటూ ఉంటాము. ఆస్తమాకి అగైన్ సేమ్ మనకు రీజన్స్ అనేది ఇలాంటి సైనస్కి ఉన్న రీజన్స్ లాగానే కామన్గా ఉంటుంది. కాకపోతే అది మన లంగ్స్కి కొంచెం ట్రైనింగ్ ఇస్తే మనకు ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సో లంగ్స్కి మనం ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి? బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, జనరల్గా ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ యోగా అనేది కరెక్ట్గా నేర్పిస్తారు. ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ సైనస్ కానీ ఆస్తమా, స్పెషల్గా ఆస్తమా ఉన్న వాళ్ళు రీసెర్చ్ ప్రకారంగా వాళ్ళు యోగా చేసినప్పుడు, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ సరిగ్గా చేసినప్పుడు లంగ్స్కి ట్రైనింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో లంగ్స్ అనేది నార్మల్గా ఆక్సిజన్ కరెక్ట్గా పీల్చుకోవడం అండ్ రిలీజ్ చేయడం అనేది సరిగ్గా చేయడం అనేది స్టార్ట్ చేస్తుంది. కాకపోతే ఇది కంటిన్యూస్గా చేయాల్సి అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు మెడిసిన్స్తో పాటు ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మీకు పర్మనెంట్గా దీనికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. కాకపోతే ఇది కూడా చాలా రోజులు టైం పడుతుంది, ఒక 2 to 3 years time అనేది పడుతుంది. Because ఈ లంగ్స్ అనేది వీక్ అనేది మనకు ఆల్మోస్ట్ చిన్న ఏజ్ ఉన్నప్పటి నుంచి ఉంటుంది. కొంతమందికి పుట్టినప్పటి నుంచి లంగ్స్ అనేది వీక్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే పుట్టిన తర్వాత ఒక 5 years 6 years తర్వాత అది వీక్ అవుతుంది ఏదో ఒక రీజన్ వల్ల.
ఓకే,
సో దీనికి మీరు లాంగ్ టర్మ్ అనేది నేను చెప్పినట్లు మీరు చేయండి. అండ్ కొన్ని ఆయిల్ ఐటమ్స్, మీరు ఆయిల్లో ఫ్రై చేసే ఐటమ్స్, బయట ఫుడ్స్ ఏదైనా తీసుకుంటున్నారంటే అది మీరు దయచేసి స్టాప్ చేయండి.
నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి. శివారెడ్డి ధర్మవరం నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
Hello
sir నమస్తే, చెప్పండి.
madam, good morning, good evening madam.
Sir good afternoon, చెప్పండి సార్, చెప్పండి.
మాకు మేడం, మాకు అలర్జీ ఎక్కువ ఉంది madam.
Okay sir,
season బట్టి కాకుండా ఎప్పుడు చేసినా పరిచయం మాకు ఉంటుంది. ఇక్కడ ఏమన్నా మనం యోగా చేసేటప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం అని ఉంటుంది మాకు.
రైట్. సో
అలాగే మాకు దాంతో పాటు ముక్కల నుంచి ఎక్కువ కారేది అంత ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే సార్, ఇంకా ఇది మీకు మార్నింగ్ లేవంగానే తుమ్ములు అట్లా ఏమైనా ఉంటాయా సార్?
అట్లాంటివి ఏం లేవు మేడం.
అట్లాంటివి ఏం లేవు. Okay sir,
దగ్గులు అట్లాంటివి ఏమి ఉండవు మేడం.
ఓకే సార్, ఇంకా మీరు దీని గురించి ఎప్పుడైనా డాక్టర్ దగ్గర వెళ్ళి పరీక్షలు చేయించుకున్నారా ఏమన్నా సార్?
చేయించుకుంటాం మేడం. మామూలుగా మనం మెడిసిన్ వాడుతా అంటే మేడం, అది మెడిసిన్ వల్ల ఏం కూడా ఉపయోగం లేదు మేడం.
ఓకే సార్, రీసెంట్గా మీరు డాక్టర్ దగ్గర వెళ్ళి?
మనకి మేము ఒకసారి ఒక డాక్టర్ దగ్గర చూపించుకుంటే ఇక్కడ ముక్కులో ఏదో మనకు చిన్న ఏదో ఇట్లా లేసింది, మీకు ఏదో అంటే మనకి ఏమన్నారు, ఆకు మాత్రం వచ్చింది అన్నాడు madam.
Okay sir, right sir, fine fine sir. మీకు సర్జరీ ఏమైనా చేయించుకోమని చెప్పారా అప్పుడు?
లేదు మేడం, చెప్పలేదు మేడం.
చెప్పలేదు. ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు చెప్పినట్లు అలర్జీ అనేది ఉన్నది, తుమ్ములు వస్తూ ఉంటుంది, బ్రీదింగ్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. సో నార్మల్గా డాక్టర్ అనేది కొంచెం లోపల ప్రాబ్లం ఉన్నదని చెప్పారు. సార్ మీరు చెప్పిన ప్రకారంగా మీకు డిఎన్ఎస్ అంటే డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ ఉండే ఛాన్సెస్ ఉన్నది. మనకి ఏదైతే నోజ్ ఉంటుందో సెంటర్లో ఏదైతే మనకు ఫీల్ అవుతుంది. మనం టచ్ చేస్తే మనకు ఒకటి కనిపిస్తుంది, దానికి నేజల్ సెప్టమ్ అంటారు. సో ఇది డివియేటెడ్ అంటే రైట్ కానీ లెఫ్ట్ కానీ ఒక సైడ్ అనేది ఉంటుంది. అలాంటి లక్షణాలు మీకు ఉన్నాయి. అండ్ సెకండ్ వచ్చేసి మీరు డెఫినెట్గా ఒక 1 ఇయర్కి ఒకసారి, 2 ఇయర్స్కి ఒకసారి మీది ఎక్స్రే కానీ సిటీ స్కాన్ అనేది ఉంటుంది సార్. అది మీరు ఫిజిషియన్ దగ్గర కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. థర్డ్ వచ్చేసి మీరు బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, దానికి కంటిన్యూ అనేది చేయండి సార్. ఇవి అలర్జీస్ ఏదైతే ఉంటాయో అది ఇమ్యూనిటీకి మనం ఇంక్రీజ్ చేయాల్సి ఉంటుంది. ప్లస్ మన లంగ్స్కి మనం ప్రాపర్గా ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇది జరుగుతుంది. సో ఇది మీరు కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది, మీరు దీనికి స్టాప్ అనేది చేయకండి. మీరు మధ్య మధ్యన హోమియోపతి అనేది యూస్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికి కోర్స్ ప్రకారంగా యూస్ చేస్తే మీకు హోమియోపతి ద్వారా మీకు రిజల్ట్స్ అనేది ఉంటుంది. కొంతమంది ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే వాడతారు, కోర్స్ ప్రకారంగా వాడరు. నార్మల్గా ఈ అలర్జీస్ ప్రాబ్లం వల్ల మనకు కొన్ని కొన్ని సీజన్స్లో ఇది ప్రాబ్లం ఎక్కువగా అనేది ఉంటుంది. కొంతమందికి వర్షాకాలంలో ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి చలికాలంలో ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. సో ఈ అలర్జీస్ అనేది జనరల్గా ఎవరికైతే సీజనల్ ఉంది వాళ్ళు కంప్లీట్ కోర్స్ అనేది వాడాల్సి ఉంటుంది. సో ఇది మీరు ఎప్పటికైనా కూడా గుర్తుంచుకొని మీరు ఫాలో అనేది చేయండి. లాస్ట్ మీకు అలర్జీస్లో కొన్ని ఫుడ్ అలర్జీస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీరు సపోజ్ కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నారు, పేషెంట్స్ చెప్పిన ప్రకారంగా వాళ్ళకి కోల్డ్ ఐటమ్స్, ఎక్కువగా పులుపు ఉన్న పదార్థాలు, మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, స్పెషల్గా పెరుగు, మజ్జిగ ఇలాంటివి స్పెషల్గా నైట్ టైమ్స్ తీసుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఐడెంటిఫై చేయండి, మీరు గమనించండి, మీకు ఫుడ్లో ఏమైనా తీసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుందా, అది మీరు మోస్ట్లీ అయితే మీరు అవాయిడ్ చేయండి. కాకపోతే ఎప్పుడైతే ఈ సీజన్లో, ఏ సీజన్లో మీకు ఎక్కువగా అవుతుందో ఆ సీజన్లో మీరు తగ్గించేసేయండి. ఒక ఎగ్జాంపుల్తో మనం అర్థం చేసుకుందాం. ఈ నవంబర్, డిసెంబర్ అండ్ జనవరిలో నార్మల్గా మనకు oranges, vitamin C rich foods అనేది, ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇది తీసుకున్నప్పుడు కొంతమంది పేషెంట్స్కి అలర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. దానికి రీజన్ ఏంటంటే డెఫినెట్గా ఇది ఇమ్యూనిటీ ఇంక్రీజ్ చేస్తుంది విటమిన్ సి. కాకపోతే వాళ్ళు దానికి లిమిట్ కంటే ఎక్కువగా తీసుకుంటారు. కొంతమంది డైలీ తీసుకుంటారు. అలాంటి వాళ్ళు అనేది అలర్జీ ఉన్నది అంటే డెఫినెట్గా వాళ్ళు తక్కువ తీసుకోవాలి, అంటే వీక్లీ వన్స్ మాత్రమే తీసుకోవాలి. డెఫినెట్గా అది ఇమ్యూనిటీ పెంచుతుంది. కాకపోతే మనం డైలీ తీసుకుంటే మన బాడీ అనేది దానికి అడ్జస్ట్ అవ్వకుండా అలర్జీస్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇది మనం నార్మల్గా కేసెస్ వచ్చినప్పుడు మనం డిస్కస్ చేస్తున్నప్పుడు పేషెంట్స్ మాత్రమే చెప్తూ ఉంటారు. కొంతమందికి ఇది విటమిన్ సి రిచ్ అంటే ఇట్లాంటి ఫ్రూట్స్ ఏదైతే చాలా పుల్లగా ఉంటాయో అలాంటిది స్టాప్ చేసిన తర్వాత కూడా వాళ్ళకు చాలా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. సెకండ్ క్వశ్చన్ వస్తుంది, మళ్ళీ ఈ సీజన్లోనే కదా ఇవి ఫ్రూట్స్ వస్తాయి, మళ్ళీ ఎప్పుడు తినాలి? నార్మల్గా దీనికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉంటాయి వేరే ఫార్మ్స్లో. అది మీరు ఎండాకాలంలో తీసుకుంటే మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది నెక్స్ట్ ఇయర్ వింటర్లో రాకుండా ఉంటుంది, లేకపోతే తక్కువగా ఉంటుంది సివియారిటీలో. సో ఇవన్నీ మీరు మైండ్లో ఉంచుకొని మీరు కూడా కొంచెం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే సైనస్ కానీ అలర్జీ కానీ అస్తమా ప్రాబ్లం ఉందో వాళ్ళు గమనిస్తే ఇంకా డాక్టర్కి కూడా ఈజీగా ఉంటుంది డాక్టర్ అనేది ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తే చాలా టైం పడుతుంది. మీరు కూడా గమనించాలి, మీకు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది, ఎలాంటి అట్మాస్ఫియర్లో ప్రాబ్లం అవుతుంది, అది ఎక్కువగా మీకు ఎఫెక్టివ్గా ఉంటుంది అండ్ ఫాస్ట్ కొంచెం తక్కువ టైంలో మీకు ఇంప్రూవ్మెంట్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే అండి, అంటే వీటన్నిటిలో అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్?
ఎస్, అన్నిటికంటే ఎక్కువగా దీంట్లో కాంప్లికేటెడ్ అనేది ఆస్థమా. ఆస్థమా అందుకు కాంప్లికేటెడ్ అంటే దీంట్లోపల అక్యూట్ ఎపిసోడ్స్ వస్తాయి, సడన్గా బ్రీదింగ్ అనేది ఆగిపోతుంది. సో సడన్గా బ్రీదింగ్ ఆగిపోయినప్పుడు మీ దగ్గర ఇన్హేలర్ లేదు అంటే ఏదైతే మన బ్రాంకియోల్స్ ఉన్నాయి దానికి డైలేట్ చేయడానికి ఇలాంటి ఇన్హేలర్స్ లాంటి లేదు అంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే, సైనస్ గురించి, అందులో ఉన్న కాంప్లికేషన్స్ గురించి చాలా డీటెయిల్గా చెప్పారండి. Thank you. ఇది ఇవాల్టి doctors time.